ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఒక సంవత్సరం కాలం గడిచింది. ఈ సంవత్సర కాలంలో పాలనా వైఫల్యాలన్నీ కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకురావాలని జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వెనుపోటు దినంగా ఈరోజు పార్టీ పిలుపు మేరకు ఇవాళ ఇక్కడ కార్యక్రమం చేయడం జరిగింది. ఎందుకు వెనుపోటు దినం అంటే ప్రజలకు ఏమైతే వాగ్దానాలు ఇచ్చారో ఆ వాగ్దానాలన్నీ కూడా పూర్తిగా విస్మరించి యథేచ్ఛగా పరిపాలించడానికి కావాల్సిన స్వేచ్ఛను కోరుకుంటూ మీరున్నారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఆ స్వేచ్ఛ పనికిరాదు. మనం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఏంటి, మనం సంపద పెంచుదాం, ఏ విధమైన సంపద పెంచాం, సంపద పెంచడానికి అవసరమైనటువంటి కార్యక్రమాలు ఏం చేసాం, ఇవన్నీ కూడా మనం ఒకసారి మరి సంవత్సరం కాలం పోయిన తర్వాత చర్చించుకున్న మీదట ఇవన్నీ పూర్తిగా వైఫల్యం చెందారు కాబట్టి ఈవేళ ప్రజల్లోకి మేము రావాల్సి వచ్చిన సమయం వచ్చింది కాబట్టి వచ్చాం. దయచేసి ప్రజా తిరుగుబాటు రోజు ప్రజలు ఇంత మండు టెండలో కూడా అంత పెద్దగా ఎత్తున వచ్చారంటే ప్రజా తిరుగుబాటు మొదలవుతుంది అనే విషయాన్ని మీరు గ్రహించవలసినటువంటి అవసరం ఉంది. మీరు ఒకసారి గుండెల మీద చేసుకుని నిజం చెప్పండి, ఇచ్చిన హామీ ఒక్క హామీ అయినా అమలు చేశారా? ఒక్క హామీ కూడా అమలు చేయలేదు. అంటే ఈ ప్రా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సిరి సంపదలతో తొలదూగుతున్నారని మీ ఆలోచన. అందరూ మనలాగే లేరు, సిరి సంపదలతో అందరూ లేరు. నూటికి అరవై ఏడు శాతం ప్రజలు ఇంకా పేదరికంలో మగ్గుతున్నటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఈరోజు వ్యవసాయం అంటేనే మరి పూర్తిగా ప్రజలు నిర్లిప్తత వచ్చింది. ప్రజల రైతులందరికీ కూడా ఎనభై ఐదు శాతం చిన్న సన్నకారు రైతులు, కౌలుదారులు ఈ రాష్ట్రంలో. ఎనభై శాతం ఉన్నటువంటి వ్యవసాయ రంగాన్ని మీరు పూర్తిగా విఫలం చెందారు. రైతు భరోసా లేదు, లేకపోతే సున్నా వడ్డీకి రుణం లేదు, అంటే వడ్డీ లేని రుణం లేదు, మరి ఫ్రీ ఇన్సూరెన్స్ స్కీమ్ లేదు. ఎవరికి చెప్పుకోవాలి రైతు బాధలన్నీ కూడా? మీరు పెట్టక పెట్టక పెట్టారు ఏది ప్యాడీ పర్చేజింగ్ సెంటర్స్. ఈ ప్యాడీ పర్చేజింగ్ సెంటర్స్లో ధాన్యం పూర్తిగా తీసుకున్న కారణంగా రైస్ మిల్లర్కి పదిహేడు వందల యాభై మీరు నిర్ణయించిన రేటుకి ఒక వాళ్ళు ఇవ్వట్లేదు, కేవలం పదిహేను వందలు మాత్రమే ఇస్తున్నారు. అంటే రెండు వందల యాభై బస్తాకు నష్టపోతున్నారు. ఈ నష్టాన్ని భర్తీ చేయడానికి మీరు ఏమైనా చర్యలు తీసుకున్నారా? ఈ నష్టాన్ని పటిష్టమైనటువంటి అమలు చేయటం అమలు చేశారా? ఏమన్నా లేదు. అంటే కేవలం నామమాత్రంగా ప్యాడీ పర్చేజింగ్ సెంటర్స్ పెట్టి దీన్ని ఏదో విధంగా మసిపూసి మారేడుకాయ చేయాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు మీరు. ఇది చాలా తప్పు అని నేను గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తూ ఉన్నాను. అట్లాగే కాలేజీలు రీఓపెనింగ్ అయ్యే సమయం వచ్చింది. అడ్మిషన్స్ ప్రారంభమైతే పిల్లలను, పేద ప్రజల యొక్క పిల్లలను కాలేజీలో జాయిన్ చేయడానికి కూడా భయపడుతున్నారు మధ్యలో మీరు ఆపితే. మరి ఫీజు రియంబర్స్మెంట్ లేదు. ఆనాడు మహనీయుడు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకం కేవలం షెడ్యూల్డ్ కులాలకి, షెడ్యూల్డ్ తెగల విద్యార్థులతో పాటు వెనుకబడిన తరగతులకి, ఆర్థికంగా వెనుకబడిన అగ్రవర్ణాల పేదలకు కూడా మరి ఫీజులు చెల్లించినటువంటి గొప్ప పథకం ఆనాడు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెడితే, ఈనాడు ఈ సంవత్సర కాలంలో పూర్తిగా వైఫల్యం చెందారు. వారి యొక్క ఫీజులను కూడా మీరు చెల్లించకుండా ఏ విధమైన భద్రత ఇచ్చారు పేదవాళ్ళకి? వ్యవసాయానికి ఏమైనా భద్రత ఇచ్చారా? విద్యకి ఏమైనా భద్రత ఇచ్చారా? ఆరోగ్యానికి ఏమైనా భద్రత ఇచ్చారా? ఆరోగ్యం కూడా ఎక్కడా కూడా భద్రత లేదు. ఆరోగ్యానికి కూడా పూర్తి భద్రత లేదు. పేద ప్రజల విశ్వాసం కోల్పోతే ఒక్క క్షణం కూడా ఏ రాజకీయ పార్టీ కూడా మనుగడ సాగించలేదు అనేది ఈ దేశ ప్రజాస్వామ్యంలో అనేకమైన ఉదాహరణలు ఉన్నాయి. దయచేసి మీరు ఆలోచించుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, ఈ దేశంలో ఉన్న రాజకీయ పార్టీలకు ఇప్పటికే విలువ కోల్పోయింది. రాజకీయ నాయకులు అంటే అసలు గౌరవమే లేదు ప్రజలకి. ఎందుకు గౌరవం కోల్పోయామంటే ఇచ్చిన మాట ఏ ఎన్నికల ముందు యథేచ్ఛగా పరిపాలించుతున్నారు అవన్నీ విస్మరించి. పద్దెనిమిది సార్లు ఎన్నికలు జరిగినాయి. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఇప్పటి వరకు పద్దెనిమిది సార్లు పార్లమెంట్ ఎన్నికలు జరిగినాయి. కొత్తగా ఏర్పడిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మూడు సార్లు ఎన్నికలు జరిగినాయి. ఈ పద్దెనిమిది సంవత్సరాల్లో కూడా ఇచ్చిన హామీలను అమలు చేసినటువంటి పార్టీ ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ తప్ప మరో పార్టీ లేదు ఈ దేశంలో. అంటే ఆనాడు చెప్పాడు ఆయన, ప్రజలకి మనం ఒక మాట ఇస్తే దాన్ని ఖచ్చితంగా అమలు చేద్దాం, ఒకవేళ చేయలేకపోతే అని చెప్పారు ప్రమాణ స్వీకారం. ఒకవేళ మేము చేయలేకపోతే మరుక్షణం ఐదేళ్లు పూర్తయిన తర్వాత నా ముఖం ప్రజలకు చూపించలేను, అందుచేత పార్టీని రద్దు చేసి మనం ఇంటికి వెళ్ళిపోతాం, మళ్ళీ ఎన్నికల్లో మనం పోటీ చేయొద్దని నిర్ణయం చేసుకున్నారు. ఎంత ధైర్యంగా చెప్పారో అంత ధైర్యంగానూ అమలు చేశారో మేనిఫెస్టో అంతా కూడా. మీరేమైనా అటువంటి నిర్ణయం చేయగలరా? ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను కూడా కనీసం ఎక్కడి నుంచైనా పూర్తిగా అమలు చేస్తాం, ఒకవేళ అమలు చేయలేకపోతే మా పార్టీని రద్దు చేసి మేము ఇంటికి వెళ్ళిపోతామని మాట మాట్లాడగలరా మీరు? ఆ ధైర్యం లేదు మీకు. మరి ఇంకా ఏ ధైర్యం చూసి మీకు ప్రజలు మీకు ఓటేస్తారని అనుకుంటున్నారు? మీ యొక్క పాలనను ఒకసారి సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేయండి అనేది వారికి ఒకసారి గుర్తు చేయాలనేదే ఈవేళ మా ఈ కార్యక్రమాన్ని వెనుపోటు అనే పెద్ద మాట ఎందుకు వాడామంటే, కనీసం దానికి మీ మీరు ఒకసారి ప్రజలకు ఉన్న ఆవేదన అర్థం చేసుకుంటారు. అందుకంటే పెద్ద మాటలు మాట్లాడలేము మేము, మీరు కంటే పెద్దవాళ్ళు మీరు అందరూ. అంచేత మా ఆవేదన, ప్రజల యొక్క ఆవేదన, ఈ రాష్ట్రంలో ఉన్న పేద ప్రజల యొక్క ఆవేదన, విద్యార్థుల యొక్క ఆవేదన, అర్థం చేసుకుంటారని మరి ఈ సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచించి ఇచ్చిన హామీలన్నింటి కూడా అమలు చేసే ప్రయత్నం మాత్రం మీరు నాంది పలకపోతే ఇక ఈ రాష్ట్రంలో టీడీపీ శాశ్వతంగా వైదొలుగుతుంది ప్రజా హృదయాల నుంచి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. రైట్.